ఇప్పుడు సెట్స్ మీదున్న సినిమాల సంగతి గురించి మాట్లాడాలంటే ఎన్నికల ఫలితాలు రావాల్సిందే అని నిన్న మొన్నటిదాకా అనుకున్న మాటలకి ఇప్పుడు కాలం చెల్లిపోయింది. సినిమాల్ని పక్కన పెట్టేసి గల్లీ గల్లీ తిరిగి ప్రచారం చేసిన నందమూరి బాలకృష్ణ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ల కష్టం వృధా పోలేదు అంటున్నారు అభిమానులు. వీరికి ఇండస్ట్రీ నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి.
ఎవరికీ అందదు అతని రేంజ్, రెప్ప తెరిచెను రగిలే రివెంజ్ అంటూ ఓజీ టైమ్ బిగిన్స్ అనే హ్యాష్ ట్యాగ్తో పవర్ఫుల్ పిక్ రిలీజ్ చేశారు మేకర్స్. ఇప్పటికైతే ఓజీ రిలీజ్ డేట్ సెప్టెంబర్ 27. ఇప్పుడు పవన్ ఏపీలో మరింత బిజీ కాబట్టి ఈ డేట్ చేంజ్ అవుతుందా లేదంటే చెప్పిన టైంకి ల్యాండ్ అవుతారా అనేది బిగ్ సస్పెన్స్. ఈ ఏడాది విడుదల చేస్తామని హరిహర వీరమల్లు మేకర్స్ ఇచ్చిన స్టేట్మెంట్ను కూడా గుర్తు చేసుకుంటున్నారు జనాలు. పగిలే కొద్దీ గాజు పదునెక్కుద్ది అంటూ పవన్ గెలుపును ఇష్టంగా ఎంజాయ్ చేస్తున్నారు హరీష్ శంకర్. ఆయన దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ చేస్తున్నారు power star. OG, Harihara Veeramallu progress ని బట్టి ఉస్తాద్ భగత్ సింగ్లో కదలికలుంటాయి. భగవంత్ కేసరి సక్సెస్ చూశాక కెఎస్ రవీంద్ర సెట్స్కి షిఫ్ట్ అయ్యారు నందమూరి బాలకృష్ణ. ఈ సినిమా షూటింగ్ ఇంకా పెండింగ్లో ఉంది. ఈ నెలాఖరు నుంచి బాలయ్య కాల్ షీట్లిచ్చే అవకాశం ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఆయన కొత్త సినిమాను కూడా త్వరలోనే అనౌన్స్ చేస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి.